ఏడాది తిరగకుండానే ఉపాసన కోసం మరో శుభవార్తని అందించేసిన చిరు ఆనందానికి హద్దులు లేకపోవడంతో ఇప్పుడు కూతురు Srija konidela సైతం ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతుంది. అందరికీ తెలిసిన విషయమే, క్లీన్ కార గారాల మనవరాలు మెగా ఇంట అడుగుపెట్టాక మెగా ఇంట్లో ఎన్నో వరుస శుభవార్తలు అందుతూనే వస్తున్నాయి. ఆఖరికి నేషనల్ అవార్డ్స్ని దక్కించుకొని ఒక బెస్ట్ యాక్టర్స్గా గుర్తింపుని అందుకునే స్థాయికి మెగా కుటుంబం చేరుకుంటూ వెళ్ళిపోయింది. అయితే క్లీన్ కార పుట్టిన తర్వాత ఏడాది తిరగకుండానే మరో శుభవార్తని ఉపాసన అందిస్తూ వచ్చేసింది. ఇప్పటి వరకు చరణ్ భార్యగా ఒక బిజినెస్ రంగంలో మాత్రమే ఉన్న ఉపాసన కొణిదెల ఇప్పుడు ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్గా కూడా తను వర్క్ చేయడం స్టార్ట్ చేయబోతుంది. అయితే భారీ మొత్తం డబ్బుని చెల్లించి మరీ తను పెట్టుబడులతో అయితే ఇటువంటి రంగంలోకి దిగడం మెగా కుటుంబంలో ఉన్న చిరంజీవికి ఒక కోడలు మంచి గర్వంని అందిస్తుందంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేశారు. ఈ విషయం పైన Srija konidela సైతం ఎమోషనల్ అవుతూ నా బలం బలహీనత అన్నీ అన్న వదిన డాడీనే అంటూ చెప్పుకుంటూ వచ్చేసింది. అయితే లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కుటుంబం తనతో తోడు ఉంటే అంతా ఈజీనే అంటూ షేర్ చేసుకుంది ఎంతో ఎమోషనల్గా.